ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల మండలం నల్లగుంట్ల గ్రామం బోటిగూడెం నందు చెంచు గిరిజన పేద పిల్లలకు స్వెటర్లు పంపిణీ చేయడం జరిగింది. చెంచు పిల్లలు చలికి ఇబ్బంది పడుతున్నారని వారిని గమనించి వారి కొరకు స్వెటర్లు కొనుగోలు చేసి పంపిణీ
చేసిన చాట్ల గంగయ్య యొక్క దాతృత్వం చాలా గొప్పదని నల్లగుంట్ల గ్రామ సచివాలయ కన్వీనర్ మొద్దు తిరుపతిరావు అభినందించారు. ఈ కార్యక్రమంలో Nallaguntla sarpanch Moddu Nagalakshmi, field workers Elakapati Premanna, GPS ప్రధాన ఉపాధ్యాయురాలు నీలాకుమారి, సువార్తికులు Chatla Eliya, memorial trust chairman Chatla Manemma, కార్యదర్శి చాట్ల రాజు, కోశాధికారి చాట్ల ఎస్తేరు రాణి తదితర పాస్టర్స్, గూడెం ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సహాయం చెంచులకు సహాయం చేయడానికి వచ్చినటువంటి వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడికి చెంచులంటే వీరికి ఎంత ప్రేమో మనకు చూస్తుంటే తెలుస్తుంది. ఎంతో దూరం నుంచి వాళ్ళు పిల్లలకి చలికోట్లు చలి పెడుతుందని చెప్పి వాళ్ళను చూసి చలించి వాళ్ళకు ఒక చలికోట్లు తేవడం అంటే చాలా గొప్ప విషయము. అందరికీ సహాయం చేసే గుణం ఉండదు. అది ఈ పాస్టర్స్ యూనియన్ అధ్యక్షులు అయినటువంటి గంగయ్య గారికి, అలాగే ప్రేమన్న గారికి, వాళ్ళందరికీ ఉండడము చాలా శుభమైన విషయము. కాబట్టి వీరు ఇంకా ఎన్నో మంచి మంచి సహాయాలు ఇంకా చెంచులకు సహాయం చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా వాళ్ళకు శుభాకాంక్షలు.